అంటూనే మరోవైపు మంట పెడుతున్న ట్రంప్ తీరు ఒక భారతదేశాన్నే కాక చాలా ప్రపంచ దేశాలను విస్మయానికి గురిచేస్తుంది. భారత్ మాకు మిత్రదేశమే, మోదీ నా ఫ్రెండే, కానీ రష్యా నుండి ఆయిల్, ఆయుధాలు కొనుగోలు చేస్తుంది కాబట్టి 25% సుంకాలు విధిస్తున్నామని ప్రకటించిన ట్రంప్ అదే సమయంలో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్తో వాణిజ్య ఒప్పందం చేసుకోవడమే కాకుండా చమురు వెలికితీతకు ఆ దేశంతో కలిసి పనిచేస్తామని ప్రకటించడం మరింత విడ్డూరంగా ఉంది. రెండోసారి అధ్యక్ష పగ్గాలు చేపట్టిన తర్వాత ట్రంప్ పలు భారత వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నారు. జన్మతః పౌరసత్వం రద్దు, అక్రమ వలసదారులను వెనక్కి పంపడం, వీసా నిబంధనలు కఠినతరం చేయడం, దిగుమతులపై సుంకాలు విధించడం, పాకిస్తాన్కు ప్రాధాన్యత ఇవ్వడం ఇలాంటివన్నీ భారత్కు ఇబ్బంది కలిగించే అంశాలే. ట్రంప్ ఇలా వ్యవహరించడానికి కారణం తన మాటలను భారత నాయకత్వం పట్టించుకోకపోవడం, తన పెత్తనాన్ని అంగీకరించకపోవడమే. మరోవైపు చైనా, భారత్ సభ్యులుగా ఉన్న బ్రిక్స్ కూటమి బలపడుతుండడం ట్రంప్కు కంటగింపుగా మారింది. అంతే, గత కొన్నాళ్లుగా భారత వ్యతిరేక వైఖరిని అవలంబిస్తున్నారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాక్లో ఉగ్ర శిబిరాలే లక్ష్యంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను తానే అడ్డుకున్నానని, భారత్ తన హెచ్చరికలను ఔదల దాల్చిందని సందు దొరికినప్పుడల్లా ట్రంప్ ప్రచారం చేసుకున్నారు. ఆ క్రెడిట్ మొత్తాన్ని తానే కొట్టేయాలని తెగ తాపత్రయపడ్డారు. అయితే భారత్ ట్రంప్ ప్రచారాన్ని నిర్బంధంగా ఖండించింది. ఆపరేషన్ సింధూర్ నిలిపివేయడం వెనుక ఎవరి ప్రమేయం లేదని, పాక్ కాలబేరానికి రావడం వల్లనే.